Jagtial రూరల్ మండలం వెల్దుర్తి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేపట్టిందని అన్నారు. రాష్ట్రంలోని ఎస్సీ సప్లాన్ ఈజీఎస్ నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని, గ్రామంలో గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించడము, పశు వైద్య కళాశాల నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగిందని అన్నారు. రైతులకు అండగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, దేశంలో ఎక్కడ లేని విధంగా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ మరియు రైతు భరోసా అమలు చేస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ల ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో E E Lakshmanarao, M P D O Ramadevi, D E Milind, M P O Ravibabu, M E O Gangadhar, మాజీ ఏఎంసీ చైర్మన్లు కొలుగూరు దామోదరరావు, నక్కల రాధా రవీందర్ రెడ్డి, మాజీ ఫ్యాక్స్ చైర్మన్ సదాశివరావు, మాజీ సర్పంచ్లు బాలముకుందం, రౌతు గంగాధర్, మల్లారెడ్డి ప్రకాష్, బుర్ర ప్రవీణ్, మాజీ ఎంపీటీసీ సభ్యులు శంకర్, మాజీ ఉప సర్పంచ్ రమ్యశ్రీ రాజగోపాలరావు, నాయకులు వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు, రవీంద్రరావు, శాంతరావు, రామకిషన్, శ్రీకాంత్, నాయకులు, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాక రాక తెలుసు. లక్ష్మణ దాగా విశ్వబ్రహ్మ మా పాతిళ్ళు అటే ఆ కారం ఇప్పటి లెక్కనా అమ్మా? అలా వదకట్టుకు ఇప్పుడు అంత మున్సిపాలిటీ అంటే
సార్ ఇక్కడ ఒకసారి.
సర్పంచ్ ఎంపీటీసీ ఉప సర్పంచ్ ఉన్నారా? వస్తా ఫోటో ఒక పది రోజులు అయితే మంచి వెనక
సార్ ఓకే.
అందరికీ శుభాకాంక్షలు. సెక్రటరీ గారు ఇటు రాయే, నువ్వు ఉంటే ఈ ఫోటో పెట్టుకుంటావు, లేకపోతే ఏమిటో గాల్కృష్ణ నిలవడం. సరే, రైట్ ఫోన్. ఏ సెక్రటరీ సార్ మీరు మంచిగా చూసుకోలేరు, ఆ టేబుల్ మీద కవర్ కవర్
సార్ వర్షం పడుతుంది సార్.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దా దా చేరండి సార్, దా దా చేరే ఉన్నాయా? ఏ దా, శంకర్ మీరేం రాని మీ సేవ మీరు చేస్తుంది. దా.
జై సార్ ఇక్కడ. Okay sir.
కట్టిస్తాం చూడండి, ఏం కాదు, ఇది తీయకపోతే మంచిగా ఏం కాదు, తీసుకోలేదు. చిన్న తక్కువైంది. ఏం తెలుసు కదా, ఏం తెలుసా? ఇంటి పని చేయించుకున్నారు ఎప్పుడైనా? గారు రండి, రండి, మీ చేతిలో చేయాలి. స్పెషల్ ఆఫీసర్ చేయాలి. ఫోటో ఇస్తారా? Photo. Hello, good morning. మాట్లాడరా?
ఇంకా సార్ వస్తారు
మహేష్ మీ దగ్గర యాక్టివ్ ఉంటుంది, మన రానే రాదు.
సార్. ఇక్కడ ఒకసారి అన్న, ఒకసారి ఇక్కడ చూడండి అందరు.
సరిగా తినుకుంటాడు ఆయన. ఓ మహేష్, ఇప్పుడు మాట్లాడినా గాడిలో పెట్టాను.
ఓకే సార్, కొంచెం సైడ్ జరగండి ఒకసారి సార్. Okay sir.
మన యొక్క గౌరవనీయులు మన ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ సార్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు మా వార్డు సభ్యులు, ఆడబిడ్డలు అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు ఎమ్మెల్యే గారు కూడా చాలా వర్క్ చేశారు. ఇంకా కూడా ఒక రెండు మూడు వర్క్స్ ఉన్నాయి సార్. ఒకటి జీ ఇది ఒకటి సార్, రాంగ్ ఒకటి సీసీ రోడ్ లేదు సార్ ఒకటి సార్, అది కూడా చేయించడానికి కోరుతున్నాము. మరి ఒక శ్మశాన వాటికి కూడా ఒక నాలుగైదు స్తంభాలు లేవు సార్. సార్ మీకు ఆల్రెడీ సార్ ఇంతకుముందు కూడా చెప్పినాం సార్.
అదేవిధంగా ఈరోజు వెల్దుర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ సందర్భంలో మరొక్కసారి వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వెల్దుర్తి గ్రామానికి బంధుత్వాలు అనుకోండి, మిత్రులు ఉండడం వల్ల అప్పుడప్పుడు వస్తుంటాయి. మరి దాంతో పాటుగా ఇక రాజకీయాలకు వచ్చినాక ఇది ఒక వంద సార్లు వచ్చి ఉంటాం. బావోజిపల్లికి ఒక పది పదిహేను సార్లు పోయి ఉంటాం. ప్రతి విషయంలో, నీళ్ళ ట్యాంక్ విషయంలో కావచ్చు, ఇంకా కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, బడి కావచ్చు, అట్లా ప్రతి వాడకు దళిత వాడ కావచ్చు. తర్వాత గొల్లపల్లి గ్రామ పంచాయతీ అయిన తర్వాత సోదరుడు ప్రకాష్ వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ కూడా చాలాసార్లు వెళ్ళాం. అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధంతో మరి అప్పుడున్న పరిస్థితులలో ఇక్కడికి రోడ్లు మంజూరు చేస్తే మన బావాజీపల్లి రోడ్డు పూర్తయింది. మోతే వెల్దుర్తి కూడా మంజూరు అయింది. కాంట్రాక్టర్ కూడా, నేను పేరు చెప్తే బాగుండదు, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయింది. రకరకాల కారణాలు అప్పటికి కొన్ని బిల్స్ అని అన్నారు, అవి కూడా కొన్ని క్లియర్ అయినాయి, అది కూడా చెప్తా ఉన్నా. కొన్ని బిల్స్ వచ్చినాయి, మొత్తం రాకుండా అట్లాంటివి ఏం లేవు. సో తప్పకుండా చేద్దాం. మరి అదేవిధంగా సీసీ రోడ్స్ అని అన్నారు. మరి మధ్యకాలంలో రాజకీయ కారణాలు కొంత స్థానిక నాయకత్వానికి నా మధ్యలో కొంత గ్యాప్ వచ్చి సరిగా రిప్రజెంటేషన్ లేక కొంత ఆగిపోయిన మాట వాస్తవమే. పక్కనే అదే ప్రకాష్ను నర్సింగాపూర్లో హైదరాబాద్లో కొద్దిగా ఎక్కువనే అయినాయి. తప్పకుండా మరి ఇప్పుడే కోరిండ్రు, ఇంకా టైం చాలా ఉన్నది, ఇంకా మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వ కాలం ఉన్నది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రైతు నాయకుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం చూసినాం, చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకు పేదవాళ్ళకు ఇంటింటికి ఫ్రీ కరెంట్ అయిపోయింది. ఇక మహిళల బస్సు అయితే కామన్ అనుకోండి. రేషన్ కార్డులు ఎన్నో సంవత్సరాల పెండింగ్ ఉంటే రేషన్ కార్డులు రాకుండా కాకుండా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. చాలా పేదవాళ్ళకు చాలా లాభమైంది. రైతులకు రైతు బంధు ఐదు వేలు నుంచి ఆరు వేలు పెంచిచ్చింది. ఇట్లా ఒకటొకటిగా జరుగుతూ ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా వచ్చింది. కొద్దిగా యూరియా కష్టాలు వచ్చినాయి, అయినా కానీ అందరికి అందినాయి. దానికి కారణం మన అందరికీ తెలుసు, యుద్ధం. విదేశాల్లో అక్కడ యుక్రెయిన్ యుద్ధం అవుతుంది, ఇరాన్ దగ్గర యుద్ధం అయింది, పాకిస్తాన్ తోటి మనకు యుద్ధం అయింది. యూరియా అనేది ఇప్పుడు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, మళ్ళీ నేను కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించుకుంటా ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే పంటలు కూడా అయిపోతున్నాయి, అందినాయి, అవి బయటకు వెళ్ళి రావాలి, మనం కూడా ఇద్దాం పడవలలో వస్తున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వం ఎంత ఎంత గత పంటకు ఎట్లయితే యూరియా అడిగింది ఇప్పుడు కూడా అడిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పటికే మూడు పంటలు అయిపోయినాయి, నాలుగో పంట. కాబట్టి నాలుగో పంటకి ఎందుకు వచ్చిందంటే అది కారణం, అది ఒక్కటి తప్ప వేరే ఎలాంటిది కూడా లేదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం జరుగుతున్నాయి. ఇంకా మును ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, మన వెల్దుర్తి అభివృద్ధికి నా వంతుగా కృషి ఉంటుంది. మన ఆంజనేయ స్వామి గుడి కట్టుకుంటున్నారు, దానికి కూడా నా సహకారం ఉంటుందని చెప్పి చాలా మంచి వాతావరణం ఉన్నది. అది రెండు మూడు ఊర్లు పోయి అక్కడ ఉండేటట్టు అంత బాగా ఎత్తు మీద వచ్చింది. నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత వర్షం ఉన్నా కానీ మన గొల్లపల్లి గ్రామ గొల్లపల్లి గ్రామ నుంచి, అదేవిధంగా వెల్దుర్తి నుంచి, బావాజీపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా, అధికారులకు, అధికారులు కూడా అందరూ కూడా రావడం జరిగింది ఇంత వర్షంలో కూడా. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా వెల్దుర్తి గ్రామస్తులకు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే